అండి, welcome to Great Indian Spice. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నానండి. ఇవాళ రెసిపీ ఏంటంటే mushroom special masala dum biryani. So ఈ రెసిపీకి ఎక్కువ ఇంగ్రీడియంట్స్ కూడా అవసరం లేదు, తక్కువ మసాలాతో చాలా హ్యాపీగా చేసుకోవచ్చు, చాలా టేస్టీగా కూడా ఉంటుంది. ఇది చిన్నపిల్లలు కూడా చాలా హ్యాపీగా తినేస్తారండి. సో అది ఎలానో చూసేద్దామా మరి. ముందుగా ఇక్కడ నేను హాఫ్ కేజీ బాస్మతి రైస్ తీసుకొని కడిగి క్లీన్ చేసుకొని ఒక వన్ అవర్ వరకు నానబెట్టుకుంటున్నాను. ప్యాన్లో కొంచెం ఆయిల్ వేసుకొని వేడెక్కిన తర్వాత వేరుశనగ పప్పు వేసుకుంటున్నాను. మనం పల్లి పల్లి చట్నీకి ఏ విధంగా అయితే ఫ్రై చేసుకుంటామో అంత అలా చేసుకుంటే సరిపోతుంది. సో చూసారు కదా, ఈ విధంగా మనం జార్లోకి కొంచెం వేరుశనగపప్పు వేయించుకున్నవి, పచ్చి కొబ్బరి, గసగసాలు, తెల్ల నువ్వులు, one fourth cup cashew nuts తీసుకుంటున్నాను. కొంచెం వాటర్ వేసుకొని చక్కగా క్రీమీ టెక్స్చర్ వచ్చేంత వరకు మనం ఈ విధంగా ఫైన్ పేస్ట్ చేసుకోవాలి. మనం తర్వాత కడాయి పెట్టుకొని దాంట్లో కొంచెం ఆయిల్ వేసి ముందుగా క్లీన్ చేసి పెట్టుకున్న మష్రూమ్స్ని ఈ విధంగా జార విడుచుకోవాలి. సో తర్వాత వన్ టేబుల్ స్పూన్ పసుపు, వన్ టేబుల్ స్పూన్ సాల్ట్ వేసుకొని ఆయిల్ అంతా వీటికి చక్కగా పట్టేంత వరకు ఒక ఫైవ్ మినిట్స్ వరకు ఈ విధంగా సాట్ చేసుకోవాలండి. సో ఒక ఫైవ్ మినిట్స్ తర్వాత ఇది తీసి పక్కన పెట్టుకొని బిర్యానీ గ్రేవీకి మనం ప్రిపేర్ చేసుకోవాలి. బిర్యానీ పాట్ వేడెక్కిన తర్వాత మనం తగినంత ఆయిల్, నేను ఇక్కడ టూ టేబుల్ స్పూన్ వరకు గీ వేసుకుంటున్నాను. ఇక్కడ నేను ఒక మూడు నుంచి నాలుగు వరకు బిర్యానీ ఆకులు వేసుకుంటున్నానండి. ఒక రెండు మూడు లవంగాలు, ఒక దాల్చిన చెక్క, వన్ టేబుల్ స్పూన్ షాజీరా, నాలుగు యాలకులు, ఒక బిర్యానీ పువ్వు అండ్ ఒక ఆనియన్, పెద్ద ఆనియన్ సన్నగా కట్ చేసుకున్నవి, చిన్న టమాటో ఒకటి తీసుకుంటున్నాను, ఒక ఐదారు పచ్చిమిర్చి, ఒక రెండు టేబుల్ స్పూన్లు అల్లం వెల్లుల్లి పేస్ట్, ధనియాలు కూడా వేసినవి అండి, దాన్ని తీసుకుంటున్నాను. మనం ఏదైతే ముందుగా ప్రిపేర్ చేసుకున్న పేస్ట్ ఏదైతే ఉందో cashew nuts, ground nuts paste, అది మనం దీంట్లో యాడ్ చేసేసుకొని ఇక్కడ తగినంత కారం, నేను ఇక్కడ కొంచెం మీడియం లెవెల్లో వేసుకుంటున్నాను. మీరు బాగా స్పైస్ తినే వాళ్ళైతే కొంచెం ఎక్కువ వేసుకోండి. సాల్ట్ని కూడా చెక్ చేసుకొని వేసుకోండి, ఎందుకంటే మష్రూమ్స్లో ఆల్రెడీ మనం సాల్ట్ వేసాం కాబట్టి. ఇక్కడ గుప్పెడంత పుదీనా, కొత్తిమీర వేసుకుంటున్నాను. ఇక్కడ నేనైతే ఆల్రెడీ జార్లో కొంచెం ఉంటుంది కదా పేస్ట్ ఏదైతే, అది వేస్ట్ కాకుండా కొంచెం వాటర్ వేసుకొని ఈ విధంగా మిక్స్ చేసుకుంటున్నాను. మీరైతే స్కిప్ చేయండి, లేదు యాడ్ చేసుకుంటామంటే కొంచెం వాటర్ వేసుకోండి, ఎక్కువ వేసుకోవద్దు. ఈ విధంగా కొంచెం ఆయిల్ ఏదైతే పైకి తేలేంత వరకు ఈ విధంగా మనం కుక్ చేసుకోవాలి. ఆయిల్ ఎప్పుడైతే పైకి తేలుతుందో అప్పుడు మనం ప్రిపేర్ అయిపోయింది అనేసి అనుకోవాలి. సో చూసారు కదా, వన్స్ ఆయిల్ పైకి తేలింది అంటే ఆ రెసిపీ మనకి ప్రిపేర్ అయిపోయింది గ్రేవీ. సో పక్కన పెట్టుకొని బిర్యానీ రైస్కి మనం ప్రిపేర్ చేసుకోవాలి. సో ఇక్కడ నేను పచ్చిమిర్చి, షాజీరా, లవంగాలు, యాలకులు, దాల్చిన చెక్క, గుప్పెడు పుదీనా, కొత్తిమీర, అల్లం వెల్లుల్లి పేస్ట్, సాల్ట్ వేసుకొని మనం నానబెట్టుకున్న ఏదైతే బాస్మతి రైస్ ఉందో అది వేసేసుకోవాలి. రైస్ ఏంటంటే మనం ఇంకో టెన్ మినిట్స్లో అయిపోతుంది, హండ్రెడ్ పర్సెంట్ కుక్ అయిపోతుంది అన్న స్టేజ్లో మనం ఆ లెవెల్కి వచ్చినప్పుడు మనం ఈ విధంగా గ్రేవీలో అరేంజ్ చేసేసుకోవాలి. సో చూసారు కదా, ఈ విధంగా మనం రైస్ని స్ప్రెడ్ చేసుకోవాలి. సో ఇక్కడ లేయర్స్గా అయితే అవసరం లేదు, ఒకేసారి మొత్తం మనం వేసేసుకుంటే సరిపోతుంది. సో ముందుగా ఇంకోసారి చెప్తున్నాను, రైస్ అయితే ఇంకొక ఫైవ్ టు టెన్ మినిట్స్లో మనకి కుక్ అయిపోతుంది అన్న స్టేజ్లో తీసి ఈ విధంగా స్ప్రెడ్ చేసుకోవాలి. సో లాస్ట్లో మనకి ఇక్కడ రెండు మూడు టేబుల్ స్పూన్ల వరకు నేను గీ తీసుకుంటున్నాను. కొంచెం పుదీనా కొత్తిమీర వేసుకుంటున్నాను. ఇక్కడ నేను కాచిన పాలుంటే అవి వేసుకుంటున్నానండి, రెండు టేబుల్ స్పూన్స్. లాస్ట్లో కొంచెం గరం మసాలా వేసుకుంటున్నాను. ఇక్కడ మీ దగ్గర కుంకుమ పువ్వు ఉంటే అది కొంచెం పాలల్లో వేసి ఈ విధంగా వేసేసుకోండి, లేదంటే స్కిప్ చేయొచ్చు. సో ఫైనల్లీ నేను దమ్ కోసం నా దగ్గర టిష్యూస్ ఉన్నాయి, సో నేను అందుకని టిష్యూస్ పెట్టేసుకుంటున్నానండి. మీ దగ్గర మీకు మీకు ఎలా అయితే వీలవుతుందో ఆ విధంగా మీరు దమ్కి రెడీ చేసుకోండి. సో ఈ విధంగా నేను టిష్యూస్ పెట్టుకొని కొంచెం వాటర్ చల్దరించి పెట్టేసుకుంటుని మూత పెట్టేసుకుంటున్నానండి. సో ఇది నాకు చాలా ఈజీ ప్రాసెస్, అందుకే నేను ఈ విధంగా చేసుకుంటున్నాను. ఇది కూడా దమ్కి చాలా ఈజీగా అయిపోతుంది. సో చూసారు కదా ఫైనల్లీ మన బిర్యానీ ఎలా రెడీ అయిపోయిందో. సో ఇదైతే చాలా ఈజీగా చేసుకోవచ్చండి, అంత కష్టమైన ప్రాసెస్ అయితే కాదు. అండ్ టేస్ట్ కూడా రియల్లీ సూపర్గా వచ్చింది. సో ఇది అందరికీ చాలా బాగా నచ్చుతుంది కూడా, ఎందుకంటే ఎక్కువ మసాలాస్ కూడా లేవు ఈ రెసిపీకి. సో అందుకే చాలా హ్యాపీగా తినేయచ్చు. అండ్ చిన్నపిల్లలు కూడా చాలా చక్కగా తినేస్తారండి. సో ఇంకోటి మష్రూమ్స్ ఏంటంటే బటన్ మష్రూమ్స్ని మరీ పెద్దవిగా ఉంటే హాఫ్గా కట్ చేయండి, కానీ మామూలు మీడియం సైజులో ఉన్నా కూడా అలానే వేసేయండి. కట్ చేస్తే ఏంటంటే చిదిమిపోతాయి కాబట్టి. సో మష్రూమ్ మష్రూమ్ లాగా ఉంటేనే అది తినేటప్పటికి కొంచెం మంచిగా కనిపిస్తాయి, బాగా తినొచ్చు. సో ఫైనల్లీ నేను ఇక్కడ క్రీమీ రైతాతో సర్వ్ చేసుకుంటున్నానండి. మీరు గ్రేవీ ఏదైనా ప్రిపేర్ చేసుకుంటే సో గ్రేవీతో కూడా మనం సర్వ్ చేసుకోవచ్చు. సో చూసారు కదా, మీలో ఎవరైనా కొత్తగా చూస్తున్న వాళ్ళు ఎవరైనా ఉంటే సో ప్లీజ్ షేర్ చేసి, లైక్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. అండ్ ఈ రెసిపీ మీకు నచ్చినట్లయితే ప్లీజ్ కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. And thank you for watching. And next వీడియోలో ఇంకొక రెసిపీతో మేము ముందుకు వచ్చేస్తాను. Thank you so much.